అందరికీ వందనాలు. ఏడేండ్ల శ్రమల్ని తట్టుకోలేక అరణ్యానికి పారిపోయినటువంటి ఇశ్రాయేలు ప్రజలు ఏ ప్రాంతంలో వాళ్ళు నివసిస్తారు ఆ 3.5 సంవత్సరాలు అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై పరమగీత గ్రంథము 4వ అధ్యాయం 8వ వచనం. ప్రాణేశ్వరి, లెబానోను విడిచి నాతో కూడా రమ్ము, లెబానోను విడిచి నాతో కూడా రమ్ము. అమాన పర్వత శిఖరము నుండి, శెనీరు హెర్మోనుల శిఖరముల నుండి, సింహ వాగ్రముల నుండి గుహల గల కొండలపై నుండి నీవు క్రిందికి చూచెదవు. మనం చదువుకున్న ఈ వాక్యంలోని ప్రాణేశ్వరి అంటే ఏడేండ్ల శ్రమల్లోని అరణ్యానికి పారిపోయినటువంటి సంఘం. ఈ సంఘాన్ని ప్రాణేశ్వరి అని ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు సంబోధిస్తున్నారు. ఆ సంఘంతో ఏమని చెప్తున్నారు? లెబానోను విడిచి నాతో కూడా రమ్ము. ఎక్కడ ఉండబెట్టి పిలుస్తున్నాడు? లెబానోను విడిచి అంటే ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నట్టు? లెబానోన్లో ఉన్నట్టు. ఈ లెబానోను ఏంటంటే అదంతా కూడా అరణ్య ప్రాంతం, కొండ ప్రాంతం. అయితే అక్కడే ఎందుకున్నారు ఏడేండ్ల శ్రమల్లోనంటే, మత్తయి సువార్త 24వ అధ్యాయంలో చెప్పబడుతున్నటువంటి యూదయలో ఉన్న వాళ్ళు అరణ్యానికి పారిపోవాలి అని చెప్పి ఆ వాగ్దానం ఎప్పుడు నెరవేరుతుందంటే ఏడేళ్ల శ్రమల్లోని ఆ వాగ్దానం నెరవేరుతుంది. ఏడేళ్ల శ్రమల్లోని 10 మంది రాజులు, 7 రాజ్యాల వాళ్ళు ఇశ్రాయేలు దేశం మీదకి వచ్చి శ్రమలో మహాశ్రమలు కలిగజేస్తారు. ఈ శ్రమలు తట్టుకోలేక, ఈ మహాశ్రమలను తాళలేక ఇశ్రాయేలు ప్రజలు యెరూషలేము విడిచి అరణ్యానికి పారిపోతారు. ఆ అరణ్యంలో పారిపోయినటువంటి ఆ ప్రాంతం పేరే లెబానోను. అక్కడ ఎన్ని సంవత్సరాలు వాళ్ళు నివసిస్తారంటే దానికి ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 6వ వచనం. ఆ స్త్రీ అరణ్యమునకు పారిపోయెను, అచ్చట వారు 1260 దినములు ఆమెను పోషింపవలనని దేవుడు ఆమెకు ఒక స్థలము సిద్ధపరిచి ఉంచెను. ఈ సిద్ధపరిచి ఉంచిన ఆ స్థలం పేరే మనం ఇందాక చదువుకున్నటువంటి పరమగీతంలో ఉన్నటువంటి లెబనోను ప్రాంతము. ఇక్కడ ఆ అరణ్యానికి పారిపోయినటువంటి ఆ సంఘం ఎన్ని సంవత్సరాలు ఉంటుందంటే 1260 దినములు, అంటే 3.5 సంవత్సరాలు అక్కడే నివసిస్తారు ఇశ్రాయేలు ప్రజలు. అయితే ఆ నివసించే ప్రాంతం పేరే లెబానోను అరణ్యము, లెబానోను కొండలు అని చెప్పి మనకి చెప్పబడుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.